YSR జిల్లా ఎర్రగుంట్లలో కార్బన్ పౌడర్ను అక్రమంగా సిమెంట్ పరిశ్రమలకు తరలిస్తున్నారు. అనుమతులు లేకుండా కొన్ని నెలలుగా కార్బన్ పౌడర్ డంపు చేసి తరలిస్తున్నారని స్థానికులు ఆరోపించారు. అక్రమ తరలింపులపై అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని విమర్శించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి కార్బన్ పౌడర్ అక్రమంగా తరలింపును అడ్డుకొని బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరారు.
గత 6 నెలల నుంచి అక్రమంగా భారీగా రవాణా అవుతున్నది ఇండస్ట్రీస్కి. విపరీతమైన దుమ్ము ధూళితో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఈ కార్బన్ పౌడర్ వలన ప్రజల ప్రాణాలకు చాలా హానికరం. కాబట్టి మాకు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, దీనికి పర్మిషన్ ఉందో లేదో కూడా తెలియదు.
ఎక్కడి నుంచి వస్తారు ఈ పౌడరు?
ఇక్కడికి వచ్చేసి లోకల్గా ఒక పాయింట్ పెట్టారు. ఈ పాయింట్ నుంచి విపరీతంగా డే అండ్ నైట్ లోడింగ్ చేస్తూ సిమెంట్ ఇండస్ట్రీస్కి అన్యాక్రాంతంగా అక్రమ రవాణా చేస్తున్నారు. కాబట్టి దీని మీద తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడం.
ఇది 6 నెలల నుంచి యథేచ్ఛగా తోలుతున్నారు. మార్చి మార్చి ఆడ ఈడ పాయింట్లు పెట్టి తోలుకుంటున్నారు. అది దాని ఇబ్బంది వల్ల మనం దీన్ని తెలియజెప్పడం.
ఇప్పుడు అధికారులు వీళ్ళు ఏం చేస్తున్నారు?
అధికారులంతా లంచం మంచి కింద సెటిల్మెంట్లు ఇలా సెటిల్మెంట్ చేసుకొని చెల్లుతూ అందరూ అధికారులు కవరప్ చేసుకుంటున్నారు. అది విషయం.